హాయ్ అండి, welcome to Bala's vlogs. కాశీలో అండి, ఇది కాశీలో తులసీదాస్ మందిరం అండి. ఇది కూడా చూసాము. ఇది కూడా చాలా బాగుంటుందండి. ఇదంతా కూడా కింద పైన కూడా ఉన్నది చాలా లెంగ్త్ ఎక్కువైపోతుందని తీయలేదు. చిన్న చిన్న బొమ్మలతో ఇలాంటి బొమ్మలతోనే మొత్తం భాగవతము, రామాయణము అంతా కూడా ఆ బొమ్మలతో తీసి ఉన్నదండి. పైన అంతా కూడా ఇదంతా కూడా హనుమాన్ చాలీసా తులసీదాస్ రాసింది. ఇక్కడే రాశాడని అంటారండి తులసీదాస్ మందిరము. ఆ పైన లైటింగ్స్ అవి కనిపిస్తున్నాయి కదా, అక్కడ పైన చిన్న చిన్న బొమ్మలతో వాటితో ఉన్నాయి. ఇది మందిరం మొత్తం చూసిన తర్వాత షాపింగ్కి వెళ్ళాము. షాపింగ్ వీడియో తీయలేదండి. ఇంతటితో కాశీలో మా యాత్ర అయిపోయిందండి. అక్కడ నుంచి ఏం చేసామంటే ప్రయాగ వెళ్ళాము. ప్రయాగ, ఇది ప్రయాగ అండి. ప్రయాగ మేము వెహికల్లో వెళ్ళి వెహికల్ మాట్లాడుకుని ప్రయాగ వెళ్ళాము. ఇక్కడ దిగిన తర్వాత ప్రయాగలో త్రివేణి సంగమం ఉంటుందండి. మూడు నదులు కలిసి ఉంటాయి. మనం అక్కడ నుంచి బోట్లో వెళ్ళాలి. ఇదిగోండి బోట్లో వెళ్తున్నాము. బోట్లో వెళ్ళిన తర్వాత చక్కగా మధ్యలోకి వెళ్ళిన తర్వాత అక్కడ స్నానం చేయాలి. ఇదిగోండి బోట్లో వెళ్తున్నాము. ఆ నదిలో మొత్తం మూడు నదులు మనకు తెలుస్తాయండి. గంగా నది తెల్లగా కనిపిస్తూ ఉంటుంది. యమునా నది పచ్చగా గ్రీన్ కలర్లో ఉంటుంది. అది రెండు కూడా సంగమం కనిపిస్తుంది. అడుగున సరస్వతీ నది పారుతూ ఉంటుంది. మనం దిగితే తెలుస్తుందండి. సరస్వతీ నది అంతర్వాహిని, అది కింద ప్రవహిస్తూ ఉంటుంది. బోట్లో వెళ్తూ ఉన్నామండి మేము. మధ్యలోకి వెళ్ళిన తర్వాత అంతకుముందు బాగా ఫోర్స్ ఎక్కువగా ఉన్నప్పుడు, వాటర్ ఫుల్గా ఉన్నప్పుడు మధ్యలోకి వెళ్ళి రెండు బోట్ల మధ్యలో ఒక బల్లలాగా వేసేసి అక్కడ దింపి స్నానం చేయిస్తారు. మూడు నదులు కలిసిన చోట అక్కడ చేయిస్తారండి. నది మధ్యలోకి వెళ్ళిన తర్వాత వాటర్ తక్కువ ఉండటం వల్ల కొంచెం మాకు ఒడ్డులాగా ఉంది అక్కడ. అదిగోండి అక్కడ ఒడ్డులా ఉంది. మొత్తం అదంతా కూడా వాటరే ఉండేవి అది వరకు, ఇప్పుడు ఒడ్డులా ఉంది. నాకేమో కొంచెం భయం వేస్తుంది వాటర్లో దిగాలంటే. కింద ప్రవహిస్తున్న తెలుస్తూ ఉందండి అది సరస్వతీ నది. ఫస్ట్ దిగి అందరం కూడా స్నానాలు చేసాము. మూడు నదులు కలిసిన చోట కాబట్టి స్నానం చేసిన తర్వాత కొబ్బరికాయ అది వదిలి దీపాలు వదులుతాము. అదిగోండి అందరం కూడా స్నానాలు చేస్తున్నాము. కొబ్బరికాయలు చక్కగా మూడు నదులకి కూడా మనం దిగిన తర్వాత ఒక మూడు మునకలు వేసిన తర్వాత కొబ్బరికాయలు వదలాలి. అక్కడ ఇస్తారండి, కొబ్బరికాయలు ఇస్తారు. ఆ మూడు నదులు కొబ్బరికాయలు దీపాలు వదిలి అప్పుడు అందరం కూడా స్నానాలు చేసాము. కొంచెం భయం అనిపిస్తుంది. ఇంతకు ముందు అయితే రెండు బోట్లు అటు ఇటు పెట్టి మధ్యలో ఒక బల్లలాగా వేసి వాళ్ళే ముంచేవాళ్ళట. ఇప్పుడేమో వాటర్ తక్కువ ఉండటం వల్ల ఒడ్డులా ఉంది, ఎవరికి వాళ్ళు దిగి చేస్తూ ఉన్నాము. అదిగోండి కొబ్బరికాయలు వాళ్ళే ఇస్తారు. మనం మనీ పే చేస్తే మూడు కొబ్బరికాయలు, మూడు నదులకి మూడు కొబ్బరికాయలు అవి వదలాలి. కొట్టడం కాదండి, వదలటమే. వదిలి చక్కగా పువ్వులు వేసి దీపాలు వదలాలి. ఆ తడికి వెలగటం లేదు, ఎట్లాగొట్లా అట్లాగే వెలిగించాము. వెలిగించి దీపాలు వదిలాము అందరం కూడా.
ఇక్కడ చేస్తే అన్ని పాపాలు తొలుగుతాయి. ముఖ్యంగా మనకి ఏదన్నా రోగాలు ఏమన్నా ఉన్నా కూడా అవి పోతాయి అని చెప్పి అంటారు. కంపల్సరిగా మనం కాశీ వెళ్ళినప్పుడు త్రివేణి సంగమంలో స్నానం చేస్తే చాలా మంచిదండి. మనకి, మన పెద్దవాళ్ళకి, మన పూర్వీకులకి కానీ అందరికీ కూడా చాలా వరకు అందరూ ఎవరైనా చనిపోతే ఇక్కడ ప్రయాగ వచ్చి పిండ ప్రదానం చేసి అస్థికలు అవి కూడా ప్రయాగలోనే కలుపుతారండి. కాశీలో కాదండి, కొంతమంది కాశీలో కలుపుతారు. కానీ కాశీ కన్నా మూడు నదులు కలిసిన చోట కలిపితే మంచిదని చెప్పేసి ఆ అస్థికలు తీసుకొచ్చి ఇక్కడ స్నానం చేసి మూడు నదులు కలిసిన చోట ఇక్కడ కలుపుతారు. అక్కడ దిబ్బ మీద అంతా కూడా అవన్నీ కనిపిస్తూ ఉన్నాయి. అవన్నీ మనం పట్టించుకోకూడదండి. మనం స్నానం చేసేసి వెళ్ళటమే. కింద నుంచున్నాం కానీ కింద సరస్వతి అంతర్వాహిని ప్రవహిస్తున్న తెలుస్తూ ఉందండి. ఇది అయిన తర్వాత వేణి స్నానం అని చేస్తారండి. వేణి స్నానం చేస్తే చాలా మంచిది. ఈ స్నానం అయిన తర్వాత అందరూ కూడా జంట జంటగా చేస్తారు. అయిన తర్వాత మూడు నదులకి కూడా మనం పాలని సమర్పిస్తాము. అక్కడ ఇస్తారండి అన్నీ కూడా, దేనికి దానికి మనం పే చేస్తే అన్నీ కూడా ఇస్తారు. ఆ పాలు వదిలిన తర్వాత ఇదిగోండి ఇక్కడే వేణి స్నానం అని చేయటానికి కూర్చున్నాము జంటలు జంటలుగా. అది కూడా చాలా బాగుంటుందండి. కంపల్సరీగా ఒక్కసారైనా సరే మనం చేయాలి. అందరూ కూడా ఇక్కడ సుమంగళిగా ఉన్న వాళ్ళు మనం గుండు చేయించుకోకూడదండి. ఇక్కడ కత్తెర వేస్తారు, ఇక్కడ చేస్తారు. సుమంగళిగా ఉన్న వాళ్ళు ఎప్పుడూ కూడా ఎక్కడ కూడా మొక్కు అని అంటారు, కానీ ఆడవాళ్ళు అలా మొక్కు తీర్చుకోకూడదటండి. ఇక్కడ కట్ చేస్తారు మనకి, ఇక్కడ చేయించుకుంటారు. మన స్నానం చేసిన తర్వాత మళ్ళీ వచ్చి పైన కూర్చొని ఇలా పంతులు గారు చెప్తారండి. ఆ పసుపుతో అమ్మవారిని చేయిస్తారు. పసుపు గౌరీదేవిని వినాయకుడిని చేయించి పూజ చేసిన తర్వాత అప్పుడు మన భర్త తొడ మీద కూర్చోపెట్టుకొని మనకి కట్ చేస్తారు. అది కూడా మళ్ళీ పెళ్లి చేసినట్టే చేస్తారండి. ఒక చిన్న పెళ్లి చేసినట్టు చేస్తారు. చాలా బాగుంటుంది. మన లైఫ్లో ఒకసారైనా సరే ఇట్లా చేయించుకోవాలి. పూజ ఫస్ట్ టైం వెళ్ళిన వాళ్ళు వేణి పూజ చేయించుకుంటే చాలా మంచిదండి. అందుకని చెప్పేసి పక్కన బాబాయి వాళ్ళు కూడా ఇదేట ఫస్ట్ టైం రావటం, అందుకని చెప్పేసి వాళ్ళ పెద్దవాళ్ళైనా కూడా చక్కగా వేణి పూజ చేయించుకున్నారు. మేము కూడా చేయించుకున్నామండి. ఏ జన్మ జన్మలకి 7 జన్మల దాకా ఆయనే మనకి భర్తగా రావాలి అని కూడా ఈ పూజ చేయించుకుంటారట. అందుకని మేము కూడా చేయించుకున్నాము. పూజ మంచిది కదా అని చెప్పేసి చేయించుకున్నామండి. మన భర్త మళ్ళీ మనకి పెళ్లి చేస్తారండి. వాళ్ళ సాంప్రదాయం ప్రకారం, వాళ్ళ దీని ప్రకారం పెళ్లి చేస్తారు అక్కడ దీని ప్రకారం. మేము వెళ్ళింది వైశాఖ మాసం అయితే అక్కడ జ్యేష్ఠ మాసం అంట.
చెప్పండి సార్, చెప్పండి. హరి ఓం, హరి ఓం, హరి ఓం, శ్రీ త్రివేణ్యం మాధవం సోమం
అబ్బా నడుము బాగుంది.
వందే సార్ గోత్ర చెప్పండి స్వామి, చెప్పండి సార్. సహపత్ని చెప్పండి. హరి ఓం హరి ఓం విష్ణుర్ అద్య పరమాత్మే శ్రీ శ్వేత వారాహ కల్పే వైవస్వత మన్వంతరే కలియుగే కల్పథమ చరణే ప్రథమ పాదే జంబూద్వీపే భారతఖండే భారతవర్షే ప్రయాగక్షేత్ర మాసానాం మాసోత్ర మహామంగళస్య జ్యేష్ఠ మాసే కృష్ణపక్షే. బాబు ఇదే జ్యేష్ఠ మాస वैशाख इधर ज्యేష్ఠ మాస కృష్ణపక్ష నవమి తిథి దిన శుక్రవాసర త్రివేణి తట సంగమ కాయిక వాచిక మానసిక సంసార్గిత యాతాజ్ఞాత భుక్త భుక్త సకల దోష సకల నివారణార్థం సహ పరివార సహ కుటుంబ శరీర ఆరోగ్యం త్రివేణి తట సంగమ దంపతి పూజ వేణి కళ్యాణ సంకల్ప అహం కరిష్యే, అహం కరిష్యే.
అక్కడ దీని ప్రకారం సంకల్పం అది చెప్పారండి. చెప్పిన తర్వాత వినాయకుడి పూజ చేశారు. వినాయకుడి పూజ చేసి తర్వాత అమ్మవారి పూజ చేశారు. అదిగోండి అమ్మవారి పూజ కూడా చేయిస్తున్నారు. అక్కడ మంత్రాలు దీని ప్రకారం అమ్మవారి పూజ చేయించారు. గౌరీదేవి పూజ చేసిన తర్వాత గౌరీదేవికి నైవేద్యం పెట్టించారు. వాళ్ళ మంత్రాలు వేరే ఉంటాయి కదండి అటు సైడ్ ఇవి, దాని ప్రకారంగా చదివి మంత్రాలు అవి చదివి పూజ చేశారు. చేసిన తర్వాత మళ్ళీ మనకి అలవాటు లేదండి మగవాళ్ళకి పసుపు రాసి పారాణి పెట్టించటము. మాకు మొహానికి హల్దీ ఫంక్షన్ లాగా చేశారు. హల్దీ ఫంక్షన్ లాగా చేసి తర్వాత ఒళ్ళో కూర్చోపెట్టుకొని జడ అల్లించారు. జడ అల్లించి మగవాళ్ళతో జడ అల్లించి వాళ్ళతోనే 3 పాయలు కలిపి చివర్లో కట్ చేసి అది కట్ చేసినది తీసుకువెళ్ళి పసుపు కుంకాలు గౌరీదేవి మొత్తం కలిపేసి మనం ఆ 3 నదుల సంగమంలో కలిపితే చక్కగా రౌండ్ తిరిగేసి వెళ్ళిపోతాయండి. అలా చేస్తే మంచిది అని చెప్పేసి ఆ విధంగా చేయించారు. పూజ అంతా కూడా అమ్మవారి పూజ అది జరుగుతుంది. మాతో చేయించారు. ఆ మంత్రాలు కూడా చాలా డిఫరెంట్గా ఉన్నాయండి, వేరుగా ఉన్నాయి ఆ మంత్రాలు.
పెడితే కొంచెం లెంగ్తీ అయిపోతుందని చెప్పేసి పెట్టలేదు. నేను అది మామూలుగా పూజ నేను చెప్తున్నాను అంతే, వాయిస్ ఓవర్ ఇస్తున్నానండి. కానీ చాలా చాలా డిస్టర్బెన్స్గా ఉందండి, గోల గోలగా ఉంది. అంతవరకు చూపిస్తున్నాను.
చాలా సరదాగా అనిపించిందండి.
ఏదో మళ్ళీ పెళ్లి చేసుకొని చేసినట్టు చాలా బాగుంది.
ఇది అయిన తర్వాత ఇంకా కార్యక్రమం చూద్దాము.
బాగా చేయించారు. ఇంకా అది కూడా డబ్బులేనండి, డబ్బులకే 5,000 అట్లా చెప్తున్నారు. ఏది తలుచుకున్నా కూడా డబ్బులేనండి. అదిగోండి పసుపు అది రాయిస్తూ చేస్తున్నారు చూడండి. మేము మనిషికి 1000 రూపాయలు చొప్పున ఇచ్చి చేయించుకున్నాం పూజ.
చెప్పండి. ఓం పతి దేవతాభ్యో నమో నమః.
ఏ వీడియో తీసి పాదసేవలు చేస్తున్నారు. జూమ్ చేయి.
అమ్మ పసుపు ఎక్కువ పట్టు.
ఒక్కొక్కరిని జూమ్ చేసి కూడా
ఓం రమకమండల సంభూతే గంగే త్రివరగాంధీ సర్వలోక వందితే దేవి
జూమ్ చేయి.
रुका रहा है कि नंबर लगाओ का झलकावो पहले। అమ్మ ఇది బుట్టు పెట్టు పరాణి.
పారాణి కూడా పెట్టాలి.
అమ్మ పరాణి పెట్టాలి.
పెళ్లి కొడుకుని చేస్తున్నారు మళ్ళీ.
ఒక జన్మ ఒక బార్.
పెట్టండి అందంగా.
వేరే బార్ नहीं గణపతి పూజ. బాబు బాబు ఏడు జన్మ భార్య బాబు ప్రాప్తి శివ పార్వతి రామ జానకి.
అందంగా రెడీ చేయట్లే పిండి. అమ్మ పాముతుందా?
అందంగా చేస్తా,
అందంగా పెడుతుందా? మధ్యలో పెట్టు గీత. మళ్ళీ పెళ్లి కొడుకు చేశారు.
బాబు గారు
ఉంచిస్తా నీళ్ళు కడుక్కో.
మనం కూడా రాసుకోండి కాళ్ళకి.
ఇగో
గోడ వరకు రాసుకోండి.
నువ్వు కూడా ఒక బొట్టు రాసుకోవే. బాయ్, ఈ కాళ్ళ కూడా కొంచెం రాసుకో.
సార్ ముఖం.
ముఖానికి రాయాలట, కాళ్ళకి రాయిస్తారని పాప. ఇదో ఎరేంటి బాబాయ్, పిన్ని ముఖానికి రాయండి. రాయండి సరిగ్గా.
అమ్మకు
సేవ చేయాలి.
సరిగ్గా రాయలా. చేతులు కూడాట బావా, చేతులు కూడాట.
చేతులకి సేవ కర్నే దో, సేవ కర్నే దో, సేవ కర్నే దో.
వాళ్ళకి అక్కర్లేదు, చేతులకు రాయండి బాబాయ్ మరి.
అచ్చా బాబు, మా కుంకుమ పట్టుకో, మా కుంకుమ పట్టుకో. ఇది పాపెట్.
అచ్చా.
పాపెట్ నువ్వు పెట్టు. ఏ ఓం సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే
మ్యారేజ్ అది పెళ్లి చేస్తారు. పెళ్లి అయిపోయింది మీ ఇద్దరికి.
బొట్టు.
దండలు కూడా వేస్తారు. ఏ పెళ్లి చేసుకుంటున్నాం మళ్ళీ ఎంత గ్రాండ్గా చేస్తున్నావు చూడు.
పట్టు
ఫ్యానా?
బ్యాగ్లో సంచిలో ఉంది.
ఉన్నాయా బ్యాగ్లో? కొట్టు.
ఫస్ట్ బాబు కో, సెకండ్ బాబు అమ్మ కో. ఒక్కరు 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 పట్టుకోనా. దండా పెట్టుకో, దండా పెట్టుకో. అక్క అమ్మ, అమ్మక దండ పెట్టుకో. బాబు పట్టుకో, దండా పట్టుకో, అమ్మక పట్టుకో దండా. ఏ ఓం నమస్తే గోవిందం దేవదేవాయ శ్రీకంఠాయ వైద్యతే రుద్రాయ చాభస్తాయ చాకలే నమః. సరస్వతి చ గాయత్రి వేదమాతా గరీయసి సన్నధాత్రి భవే తీర్థ పాపనాశిని. అమ్మ అక్కడ కాళ్ళు కూర్చోండి, అక్కడ కూర్చో.
నెమ్మదిగా, జోర్ సే नहीं।
అమ్మ
बैठो।
అమ్మ కా మూడు పై జడ.
బాబు జడే బనాओ।
మూడు పై జడ.
జడే।
అన్ని మొత్తం మూడు పై జడ. జడాలు పెట్టుకో.
పాయలు లేవు. అదే ఇక్కడ పాయలు లేవు, ఆగు.
మూడు పాయలు జడాయి వాలా.
అయ్యా.
నచ్చో సార్. సార్, मुंह भाग करके जैसे अम्मा ऐसा ऐसा करता है।
हाँ, हुआ। वो छोटी जड़ा है ना।
అమ్మా, కూర్చో, కూర్చో బాబు, కాళ్ళు కూర్చో.
బాబు, పట్టుకో, పట్టుకో, కొంచెం కొంచెం పట్టుకో. కాటో. थाली में रखो, थाली में रखो, कुमकुम हाथ।
ओ దా బాబు, కటాజీ. అమ్మా, దిగు.
అమ్మా.
अम्मा, इसको मिक्स करना।
హలో.
అమ్మా.
नील छोड़ के इसको
కుంకుమ మచ్చి తరీకా మిక్స్
थोड़ा नील डालो।
मिक्स करो।
అది కూడా చూపించు.
सभी मिक्स करो।
ये
కొంచెం కొంచెం.
అమ్మా, జడాలు మిక్స్ కరో.
बस बस, अब नील मत डालो।
పసుపు కుంకుమ మచ్చ మిక్స్ కరో. అమ్మా.
వాటిని తీసుకువెళ్ళి నదిలో కలపడానికి తీసుకువెళ్తున్నామండి. ఆ మూడు సంగమంలో కలపాలి. మాతో అతను కల్పిస్తున్నారు. అది కూడా కల్పించి తర్వాత మళ్ళీ దానం అని చెప్పి 200 రూపాయలు తీసుకున్నారండి. తనే ఇచ్చి మళ్ళీ మాతో తీయించుకున్నారు. ఎట్లా లేదన్నా 2000 పడ్డాయండి. మనిషికి 2000 చొప్పున తీసుకున్నారు. ఎక్కడ ఇచ్చేసినా కూడా డబ్బులేనండి, మొత్తం డబ్బులతోనే. ఎవరికైనా తెలీదు అంటే చాలా మోసం జరుగుతూ ఉంటుందండి. మనం బేరమాడితే బేరమాడిన దాన్ని బట్టి. కానీ మనం వెళ్ళినప్పుడు ఒక్కసారైనా సరే, ప్రతిసారి కాకపోయినా ఒక్కసారైనా సరే ఇట్లా మనం పూజ చేయించుకుంటే చాలా మంచిది. అదిగోండి దిష్టి తీయించి 200 తీసుకున్నారు. ఆ విధంగా ఇది అయిపోయిన తర్వాత ఇంకా ఇంటికి వచ్చేసామండి. ఇంటికి వచ్చిన తర్వాత మా పిల్లలు రాలేదండి. వాళ్ళకి కాలేజ్ ఉందని చెప్పేసి రాలేదు, హాలిడేస్ లేవని. ఇంటికి వచ్చిన తర్వాత మా పిల్లలు మా ఇద్దరికి కూడా కాళ్ళు కడుగుతున్నారు. అలా పిల్లలతో కడిగించుకుంటే చాలా మంచిదండి. మనకన్నా మన పెద్దవాళ్ళు వెళ్ళినా మనం కూడా కడిగితే చాలా మంచిది. కొంతమంది ఎదురొచ్చి తీసుకెళ్తారండి కాశీ నుంచి తిరిగి వచ్చిన తర్వాత. మా పిల్లలు ఈ విధంగా మాకు పాద పూజ చేసుకున్నారు. తిరిగి వచ్చిన తర్వాత వాళ్ళ పిన్ని బాబాయికి కూడా చేశారు, అది తీయలేదండి.
ఇంకా హడావిడిలో తీయలేదు, ఎవరు తీసేవాళ్ళు లేక. ఇంకా అయిపోయిన తర్వాత ఇంటికి వచ్చాము. లోపలికి వచ్చిన తర్వాత మా అమ్మ మాకు హారతి ఇచ్చింది. హారతి ఇచ్చి మాకన్నా పెద్దవాళ్ళ అమ్మ నాన్నగారు వాళ్ళు కాబట్టి వాళ్ళకు కూడా మేము వాళ్ళతో దండం పెట్టుకు వాళ్ళ పాదాలకి నమస్కారం చేసుకుని ఆశీర్వాదం తీసుకున్నాము. మనకన్నా పెద్దవాళ్ళు ఉంటే వాళ్ళ కాశీ వెళ్ళొచ్చాం కాబట్టి వాళ్ళ ఆశీర్వాదం తీసుకున్నాము. ఇంకా ఆ తర్వాత అమ్మ మేము వచ్చేసరికి అమ్మ పిండి వంటలు ఇవన్నీ చేసిందండి. అన్నం వండింది. అన్నం వండి కాలభైరవుడికి పెట్టుకోవాలండి. మనం కాశీ వెళ్ళొచ్చిన తర్వాత కాలభైరవ సమారాధన చేసుకోవాలి. మామూలుగా అయితే అందరినీ పిలుచుకుని కాశీ సమారాధనలా చేసుకుంటాం. ఏం లేదండి, తెచ్చిన గంగాజలాన్ని శివుడికి అభిషేకం చేసి కాలభైరవుడికి, అంటే మనం మన ఇంట్లో మనకు తెలిసిన వాళ్ళ కుక్క ఎవరైనా ఉంటే కాలభైరవుడు కాబట్టి చక్కగా స్నానం చేయించి వాటికి పసుపు రాసి బొట్టు పెట్టి వాటికి మనం భోజనం పెట్టాలి. అది కాలభైరవ సమారాధన. కాశీ సమారాధన అంటే అందరినీ పిలిచి భోజనాలు పెట్టుకుంటారు ఇలా అభిషేకం చేసుకొని. మేము అప్పుడే వచ్చాం కాబట్టి టైర్డ్ అయిపోయినాం కాబట్టి కాలభైరవ సమారాధన చేసుకున్నాము. కాలభైరవ సమారాధన చేసుకునేదాకా మనం కాశీ వెళ్ళొస్తే కిందే పడుకోవాలండి, మంచాల మీద అలా పడుకోకూడదు. అందుకని వెంటనే మళ్ళీ అమ్మ ఉంది కదా అని చెప్పేసి గారెలు అవి వండేసేసి కాలభైరవుడికి సమారాధన చేసుకున్నాం. అదిగోండి తెలిసిన వాళ్ళ కుక్క అది, దాన్ని పిలిచి చక్కగా పసుపు రాసి స్నానం చేయించి తీసుకొచ్చింది తను. పసుపు రాసి బొట్టు పెట్టి దానికి గారెల దండ వేసి దానికి భోజనం పెట్టాము. అది తిన్న తర్వాతే మనం తినాలి. అమ్మ ఇదిగోండి గారెల దండ వేస్తున్నారు మా వారు. అసలు అది కరవదంటండి, చాలా మంచి కుక్క. మామూలు కొన్ని అయితే కరుస్తాయి, పెట్టంగానే కూడా గబగబా తినేసింది గారెల్ని. చాలా మంచిదండి ఆ విధంగా పెట్టుకుంటే కాలభైరవ సమారాధన. కాశీలో క్షేత్రపాలకుడు కాలభైరవుడు, అందుకని కాలభైరవ సమారాధన చేసుకోవాలి కంపల్సరీగానండి. మనం కాశీ సమారాధన చేసుకున్నా చేసుకోకపోయినా మాత్రం కాలభైరవ సమారాధన చేసుకుంటే చాలా మంచిది. అమ్మ ఉన్నది కాబట్టి మాకు వెంటనే మేము వచ్చేసరికి అమ్మ పాపం అన్నీ రెడీ చేసి పెట్టింది. ఇంకా మా తోడుకోళ్ళ వాళ్ళు మేము కాలభైరవ సమారాధన చేసుకుని దానికి భోజనం పెట్టి హారతి ఇచ్చాము. అందరూ కూడా హారతి అద్దుకున్న తర్వాత ఇంకా మేము భోజనం చేయాలండి. ఏంటంటే ఇలా చేసుకున్నప్పుడు మనం అవపోసన వేసుకుంటే బ్రాహ్మలకి అవపోసన వేసుకుంటే మంచిది. ఇంకా అమ్మ నాన్నగారు ఇద్దరు ఉన్నారు కదా అని చెప్పేసి వాళ్ళకి అవపోసన చేసుకుని వేసుకుని వాళ్ళకి బట్టలు పెట్టుకున్నాము. చూడండి చక్కగా చక్కగా తింటుంది. పెట్టిన అన్నం మొత్తం తినదండి, చాలా తృప్తిగా అనిపించింది. ఇంకా పెడదామంటే దానికి తెలీదు, అది తిని మళ్ళీ ఇబ్బంది పెడుతుంది, కక్కుతుంది అని చెప్పేసి అనేసరికి ఇంకా ఆపేసాము. గారెలు అవి కూడా చక్కగా పెట్టంగానే తిన్నదండి. ఆ విధంగా తింటే మనకు కూడా చాలా తృప్తిగా అనిపిస్తుంది, చాలా ఆనందం అనిపించింది ఆ విధంగా చేసుకోవటం.
ముందు ఆ కుక్క కరవకపోవటం ఒక ఇదండి. కొన్ని అయితే పట్టుకోగానే కరుస్తాయి, అరవటము అవి చేస్తాయి. అది చక్కగా ఆడుకుంది కాసేపు పడుకొని మా ఇంట్లో ఇల్లు మొత్తం తిరిగి ఇదైంది. ఇంకా దానికి పెట్టిన తర్వాత మేము భోంచేసామండి. అమ్మ నాన్నగారు పెద్దవాళ్ళు ఉన్నారు కదా అని చెప్పేసి అందరం కూడా, మా వారు, నేను, మా తోడికోడలు అందరం కూడా అమ్మకి నాన్నగారికి అవపోసన వేసుకున్నాము. ఈ విధంగా చేసుకుంటే కాశీకి వెళ్ళొచ్చిన తర్వాత ఈ విధంగా చేసుకుంటే చాలా మంచిదండి. ఒక బ్రాహ్మలనే కాదండి, ఏ ఏ క్యాస్ట్లో అయినా సరే ఇట్లా చేసుకోవాలి. మనం బ్రాహ్మలకనే కాదు, మన ఇంట్లో మనకన్నా పెద్దవాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకి చక్కగా దంపతులకి అవపోసన వేసుకొని ఇలా పండు తాంబూలం మన శక్తి కొలదండి పెట్టుకుంటే బట్టలు అవి పెట్టుకోవచ్చు, లేదా జాకెట్ ముక్క అవి పెట్టుకొని చక్కగా పండు తాంబూలం ఇచ్చి వాళ్ళకి మనం అవపోసన వేసుకుంటే చాలా మంచిది. ఈ విధంగా చేసుకుంటే మనం చేసిన కాశీ యాత్ర సంపూర్ణమైనట్టు. ఓకేనండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనండి.